గోవాలో ఇంకొక భయంకరమైన ప్రాంతం. ముంబై గోవా పట్టణాల మధ్య నడిచే పదిహేడవ నంబరు జాతీయ రహదారి. ఈ రహదారి దగ్గరలో ఉండే కొంతమంది మంత్రగత్తెలు రాత్రి సమయాల్లో ఈ రహదారి మీదకు వచ్చి ఇక్కడ తమ మంత్రశక్తితో వాహనాలను ప్రమాదాలు అయ్యేలాగా చేస్తాయి. ఈ ఆ ప్రమాదాలలో తీవ్రంగా గాయపడ్డ లేదా మరణించిన వ్యక్తుల శరీరాల నుండి బయటకు వచ్చిన రక్తాన్ని, మాంసాన్ని ఆ మంత్రగత్తెలు తీసుకొని వెళ్ళిపోతారని చెప్పుకుంటారు. ఈ రహదారికి దగ్గరలో ఉండే గ్రామస్తులు అటువైపుగా వచ్చే వాహనదారులకు ఒక సలహా ఇలా ఇస్తారు. మీరు అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత ఈ మార్గంలో ప్రయాణించవలసి వస్తే పొరపాటున కూడా మీతో పాటుగా మాంసాన్ని తీసుకు వెళ్ళవద్దు. మీ దగ్గర ఉండే మాంసం తగినట్లయితే ఆ చుట్టూ పక్కల ఉండే మంత్రగత్తెలు మీ దగ్గర ఉన్న మాంసాన్ని పొందటం కోసం మీ వాహనాలకు ప్రమాదం అయ్యేలా చేస్తారు. ఇంకొక విషయం ఏమిటంటే అర్ధరాత్రి సమయంలో ఆ మార్గంలో ప్రయాణించే కార్లు లేదా బైకుల యొక్క హెడ్ లైట్లు ఈ ప్రాంతానికి రాగానే వాటంతట అవే వెలగటం, ఆరిపోవటం జరుగుతూ ఉంటుంది. ఫలితంగా వాహనం నడిపే వ్యక్తి ఎదురుగా ఉన్న రోడ్డు సరిగా కనపడక తికమకగా కంగారుకి గురి అవుతాడు. ఫలితంగా వాహనం అదుపు తప్పుతుంది, ప్రమాదానికి గురి అవుతుంది. కొన్నిసార్లు ఆ మార్గంలో వెళ్ళే కార్ల యొక్క విండో డోర్స్ తెరిచి ఉన్నట్లయితే ఈ ప్రాంతంలో సంచరించే కొన్ని ప్రేతాత్మలు పొగ రూపంలో ఆ కారులో ప్రవేశించి ఆ కారులో ఉన్న వారిని భయాందోళనకు గురి చేస్తాయి. ఫలితంగా కారు నడిపే వ్యక్తి సడన్ బ్రేక్తో కారు ఆపుతాడు. కారు ప్రమాదానికి గురి అవుతుంది. గోవా ప్రాంతంలో ఒక చోట ప్రేతాత్మలు సంచరిస్తాయి అని చెప్పే ఇంకొక ప్రాంతం ప్రాచీన కాలం నాటి భవనం ఉన్నది. ఆ భవనం పేరు డి మెల్లో హౌస్. ఈ భవనంలో చాలా కాలం క్రితం ఇద్దరు అన్నదమ్ములు నివసిస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళకి ఈ భవనమే కాక ఈ ప్రాంతంలో అనేక స్థిర ఆస్తులు కూడా ఉన్నాయి. అయితే ఆ ఆస్తుల్ని పంచుకునే విషయంలో అన్నదమ్ములు ఇద్దరు చాలాసార్లు పెద్దగా పెద్దగా తగాదాలు అయ్యాయి. ఫలితం తమ్ముడు హత్య చేయబడ్డాడు. అయితే ఈ హత్య అతని అన్న చేశాడా లేక వాళ్ళ బంధువులు ఎవరైనా చేశారా అన్న విషయం ఇప్పటికీ తేలలేదు. అయితే ఈ భవనం నుండి రాత్రి సమయంలో భయంకరమైన అరుపులు మరియు కిటికీ అద్దాలు పగిలిపోయిన శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. దాంతో పగటిపూట ఈ భవనంలోకి వెళ్ళడానికి ఎవరూ సాహసించట్లేదు. అలాగే గోవా రాష్ట్రంలో ప్రేతాత్మలకు సంబంధించిన విశ్వాసాలు ప్రబలంగా ప్రచారంలోకి ఉన్నాయి. ఆ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ప్రేతాత్మలు ఇప్పటికీ సంచరిస్తూ ఉన్నాయి.
గోవాలో ప్రేతాత్మల సంచారం అధికంగా ఉండే ప్రదేశాల్లో బేతోఖోల్ అనే ప్రదేశం ప్రధానమైనదిగా భావిస్తారు. దావలి, బోరి అనే రెండు ప్రాంతాల మధ్య నడిచే రోడ్డు మార్గంలో ప్రేతాత్మల సంచారం అధికంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో సూర్యాస్తమయమైన దగ్గర నుండి ఒక పసిబిడ్డ ప్రేతాత్మ ఆ రోడ్డు ప్రక్కనే సంచరిస్తూ ఉంటుందని చెబుతారు. అంతేకాకుండా ఈ రోడ్డు మధ్యలో ఒక బాలిక నిలబడి ఉంటుందని, అప్పుడప్పుడు ఆ బాలిక చాలా బిగ్గరగా వికృతంగా కేకలు వేస్తూ ఉంటుందని చెబుతూ ఉంటారు. ఈ మార్గంలో ఒక ప్రదేశం దగ్గరకు వచ్చేసరికి ఆ వాహనాల చోదకులు అదుపు తప్పి ప్రమాదంలో ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అందుకు కారణం ఈ ప్రదేశంలోనే సంచరించే ప్రేతాత్మలే కారణమని చెబుతూ ఉంటారు.